కర్రెగుట్టలా దద్దరిల్లుతోంది. మావోయిస్టులు భద్రతా బలగాల కాల్పులతో మార్మోగిపోతోంది. తుపాకీ మోతలు, మందు పాత్రల పేలుళ్లు, బుల్లెట్ల శబ్దాలతో ఎరుపెక్కుతోంది. కర్రెగుట్టల కూంబింగ్ చరిత్రలో అతిపెద్ద ఆపరేషన్గా నిలిచిపోతుందా? బస్తర్ ఎన్కౌంటర్తో కర్రెగుట్టల వైపు తరలిస్తున్న మావోయిస్టులకు ఇదే ఆఖరి పోరాటమా? కర్రెగుట్టలలో అసలేం జరుగుతోంది? కర్రెగుట్టల దద్దరిల్లుతోంది. మావోయిస్టులు భద్రతా బలగాల కాల్పులతో మార్మోగుతోంది. తుపాకీ మోతలు, మందుపాత్రల పేలుళ్లు, బుల్లెట్ల శబ్దాలు, వరుస ఎన్కౌంటర్స్తో ఎరుపెక్కుతోంది. ఆపరేషన్ కగార్లో భాగంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం నివురుగప్పిన నిప్పులా మారింది. మావోయిస్టులే టార్గెట్గా భద్రతా బలగాలు కూంబింగ్ సాగిస్తున్నాయి. దీంతో కర్రెగుట్టల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే టెన్షన్ వాతావరణం నెలకొంది. భీకర కాల్పుల్లో ఇప్పటి వరకు 38 మంది మావోయిస్టులు చనిపోయినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా. ఎంతమంది చనిపోయారు అన్న విషయాన్ని భద్రతా బలగాలు బయటపెట్టడం లేదు. మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ తగిలినప్పటికీ కొన్ని చోట్ల వారు కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నట్టు తెలుస్తోంది. మావోయిస్టు పార్టీ నిర్మూలనే లక్ష్యంగా కొనసాగుతున్న ఆపరేషన్ కగార్తో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు వార్ జోన్గా మారింది. మావోయిస్టుల అగ్రనేతలే టార్గెట్గా కర్రెగుట్టల్లో ఆపరేషన్ సాగుతోంది. 4-5 రోజులుగా పెద్ద ఎత్తున కూంబింగ్ జరుగుతోంది. కర్రెగుట్టల్లో మావోయిస్టు సుప్రీం కమాండర్ హిడ్మాతో పాటు వేలాది మంది మావోలు ఉన్నట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. తెలంగాణలోని ములుగు జిల్లా సరిహద్దు నుంచి ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా వరకు, అలాగే మహారాష్ట్రలో గడ్చిరోలి ప్రాంతంలో ఉన్న నదుల నుంచి మావోయిస్టులు తప్పించుకోకుండా మూడు వైపుల నుంచి భద్రతా బలగాలు చుట్టుముట్టాయి.
మావోయిస్టులను పూర్తి స్థాయిలో అంతమొందించడమే లక్ష్యంగా కేంద్ర బలగాలు కర్రెగుట్టల అడవుల్లో గత 5 రోజులుగా కొనసాగిస్తున్న ఆపరేషన్ మరింత ఉత్కంఠ రేపుతోంది. ఈ ఆపరేషన్లో డ్రోన్లు, హెలికాప్టర్లు రంగంలోకి దిగి మావోయిస్టులపై బాంబుల వర్షం కురిపించినట్లు సమాచారం. ప్రత్యేక హెలికాప్టర్తో నిఘా పెట్టారు. ఈ క్రమంలోనే ఏప్రిల్ 25 రాత్రి కర్రెగుట్టల్లో బలగాలకు మావోయిస్టులు ఎదురుపడ్డారు. రెండు వర్గాల మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో 38 మంది మావోయిస్టులు చనిపోయినట్లు తెలుస్తోంది. ఎన్కౌంటర్పై ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఆపరేషన్ కగార్ పేరుతో కొన్ని నెలలుగా కర్రెగుట్టల్లో మావోల వేట సాగిస్తున్నాయి బలగాలు. మరోవైపు కర్రెగుట్టల్లో కేంద్ర రాష్ట్ర బలగాలు చేపట్టిన ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయాలని ఇప్పటికే మావోయిస్టు పార్టీ లేఖ రిలీజ్ చేసింది. శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని, నెల రోజుల పాటు ఆపరేషన్ కగార్ ఆపాలని విజ్ఞప్తి చేసింది. మావోయిస్టు పార్టీ అభ్యర్థనను ఏమాత్రం లెక్క చేయని భద్రతా దళాలు నక్సలైట్ల ఏరువేత లక్ష్యంగా కర్రెగుట్టల్లో ముందుకు వెళ్తున్నాయి. చర్చల ప్రతిపాదన చేసిన నేపథ్యంలో దమనకాండ కొనసాగించడం కరెక్టు కాదంటూ ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. కూంబింగ్ వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశాయి. ప్రజా సంఘాలన్నీ అత్యవసరంగా సమావేశమయ్యాయి. భద్రతా బలగాలకు కూడా కర్రెగుట్టలో ఆపరేషన్లు సవాలుగా మారాయి. ఎండల ధాటికి 40 మందికి పైగా జవాన్లకు వడదెబ్బ తగిలింది. డీహైడ్రేషన్తో బాధపడుతున్న వారిని హెలికాప్టర్ల ద్వారా దగ్గరలోని హాస్పిటల్స్ కి తరలించారు. కర్రెగుట్టలో దద్దరిల్లుతోంది. మావోయిస్టులు భద్రతా బలగాల కాల్పులతో మార్మోగుతోంది. తుపాకీ మోతలు, మందుపాత్రల పేలుళ్లు, బుల్లెట్ల శబ్దాలు, వరుస ఎన్కౌంటర్స్ తో ఎరుపెక్కుతోంది. ఆపరేషన్ కగార్లో భాగంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం ఇప్పుడు నివురుగప్పిన నిప్పులా మారింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా Telangana crime input editor Ramesh Vaitla live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్ వైట్ల.
తోటి అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, లేకుంటే మొత్తంగా దండకారణ్యంలో ఉన్న మావోయిస్టులు మొత్తం కూడా ఏరివేస్తామని చెప్పి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ నేపథ్యంలోనే ఆపరేషన్ కగార్లో భాగంగా పెద్ద మొత్తంలో దండకారణ్యంలో భద్రతా బలగాలను తెప్పించి సిఆర్పిఎఫ్ బలగాలను దించేసి ఆ ప్రాంతంలో పూర్తిగా మావోయిస్టుల ఏరివేత కొనసాగుతుంది. అయితే ఒకవైపు కొన్ని ఆపరేషన్స్కి కొన్ని పేర్లు పెట్టుకొని జరిగింది. ఏదైతే బచావో అబుజ్మట్, తర్వాత బచావో కర్రెగుట్టలు అనే ఒక పేరు పెట్టుకొని ఆ మేరకు అబుజ్మట్లో ఆపరేషన్కి ఇప్పటికే ప్రారంభించ జరిగింది. ఎందుకంటే అబుజ్మడ్ అనేది అత్యంత కీలకమైంది, మావోయిస్టులకి గుండెకాయ లాంటిది. అలాంటి ప్రాంతంలో అటు భద్రతా బలగాలు లోపలికి అడుగుపెట్టి అక్కడ ఆపరేషన్ కూడా నిర్వహిస్తున్నాయి. అయితే ఆ బచావో అబుజ్మడ్ పేరుతో జరుగుతున్న ఆపరేషన్లో భాగంగా ఒకవైపు కర్రెగుట్టల్లో పెద్ద మొత్తంలో మావోయిస్టులు కర్రెగుట్టలు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 120 160 కిలోమీటర్ల నుంచి 200 కిలోమీటర్ల వరకు విస్తరించున్న ఈ కర్రెగుట్టల ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు పాగా వేశారు. అంతేకాకుండా మావోయిస్టులు దాని చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా కింది భాగంలో పెద్ద ఎత్తున మందు పాత్రలు అమర్చి ఆ మేరకు ఆదివాసులు కావచ్చు, అటు భద్రతా బలగాలు ఎవరు రాకుండా పూర్తి అడ్డుకుంటున్నారని చెప్పి ఒక ప్రకటన విడుదల చేశారు. అంతేకాకుండా మావోయిస్టులు ఏకంగా ఆదివాసులను హెచ్చరిస్తూ కొన్ని ప్రకటనలు కూడా రిలీజ్ చేశారు. మేము కర్రెగుట్టలు దాని చుట్టుపక్కల ప్రాంతంలో పెద్ద ఎత్తున మందు పాత్రలు ఏర్పాటు చేశాం, మీరు అటువైపు రావద్దు, అటువైపు వచ్చి ఇబ్బంది పడొద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పి ఏదో మావోయిస్టుల స్టేట్మెంట్ ఇచ్చిన దాని ప్రకారం చూస్తే అక్కడ ఏదో జరుగుతుందని ఒక ఆలోచన మేరకు భద్రతా బలగాలు ఏకంగా కర్రెగుట్టల్ని క్యాప్చర్ చేయాలని దాంతో అటు కర్రెగుట్టలు దాని చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా క్యాప్చర్ చేయాలనే ఆలోచనతోటి ఏకంగా 5,000 మంది భద్రతా బలగాలతోటి ఛత్తీస్గఢ్ అటు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న ఈ కర్రెగుట్టల ప్రాంతానికి మొత్తంగా రౌండప్ చేసి ఆ ప్రాంతాల్లో మొత్తంగా 5,000 మంది భద్రతా బలగాలు ఏకదాటిగా అటు కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నాయి. ఇప్పటికీ 5వ రోజు కర్రెగుట్టని క్యాప్చర్ చేసుకునేందుకు మావోయిస్టులు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. కర్రెగుట్టల వైపు దూసుకొని వెళ్తున్నారు. అటు ఒకవైపు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు తెలంగాణ వైపు నుంచి కూడా భద్రతా బలగాలు, సిఆర్పిఎఫ్ బలగాలు మొత్తంగా కర్రెగుట్టలను క్యాప్చర్ చేసుకునే పని కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో అటు మావోయిస్టులు కావచ్చు, ఇటు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు జరుగుతున్నాయి, బాంబుల దాడులు జరుగుతున్నాయి. పూర్తిగా ఈ కంట్రోల్ ఇప్పటికైతే రాలేదు. అయితే 2 రోజుల నుంచి కూడా అటు పూర్తి స్థాయిలో తమ పట్టు పెంచుకునేందుకు, పట్టు సాధించేందుకు భద్రతా బలగాలు ఏకంగా అత్యంత అధునాతమైన డ్రోన్లను కూడా రంగంలో దించింది. దీంతో పాటుగా హెలికాప్టర్లను కూడా రంగంలో దించింది. ఎందుకంటే కర్రెగుట్టలో అటు వెళ్ళాలంటే, ముందుకు వెళ్ళాలంటే కూడా కొంత కష్టతరం. ఎందుకంటే అవి పూర్తిగా నిటారుగా ఉంటాయి. అంతేకాకుండా పెద్ద అత్యంత దట్టమైన అడవితో కూడుకొని ఉంటుంది, నిటారుగా ఉంటుంది. దాన్ని ఎక్కాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే హెలికాప్టర్లను ఉపయోగించి కర్రెగుట్టల్లో పాగా వేసిన దాదాపు 1000 మంది మావోయిస్టులు నెరవేరాలనే లక్ష్యంతో ఇటు ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం నుంచి కావచ్చు, తెలంగాణ పోలీసు అధికారులు మొత్తం ఒకటే విషయం చెప్పారు, కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఎలాంటి సపోర్ట్ చేయట్లేదు, కేవలం అక్కడ కూంబింగ్ ఆపరేషన్ జరుగుతున్న సమాచారం మన దగ్గర ఉంది, మేము ఎలాంటి భద్రతా బలగాలకు మా సపోర్ట్ ఇవ్వట్లేదని చెప్పి అటు తెలంగాణ పోలీసులు ప్రకటించున్నారు. కానీ ఛత్తీస్గఢ్ నుంచి మాత్రం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర బలగాలు రెండు సంయుక్తంగా కర్రెగుట్టలను క్యాప్చర్ చేసే పని నిమగ్నమై ఉన్నారు. అయితే ఇప్పుడు చూసినట్టయితే కర్రెగుట్టల్ని క్యాప్చర్ చేసుకునే భాగంలోనే ఇప్పుడు అక్కడి నుంచి మావోయిస్టులు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఇప్పటికే శాంతి చర్చలకు సంబంధించి ప్రక్రియ మొదలుపెట్టాలని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. శాంతి చర్చలు మీరు చేయండి, శాంతి చర్చలకు సంబంధించి మీరు ముందుకు వెళ్ళని చెప్పి కూడా వాళ్ళు ఇప్పటికే ప్రకటించున్నారు. అయితే రూపేశ్వర్ తోటి నిన్న శాంతి చర్చలు చేయాలి, మీరు ఏదైతే ఈ కాల్పుల విరమణ వెంటనే విరమించాలి, ఈ దమనకాండను ఆపేయాలి అని చెప్పి కూడా నిన్నే రూపేశ్వర్ తోటి ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. అయినప్పుడు కూడా ఈరోజు ఉదయం నుంచి చూసినట్లయితే పెద్ద మొత్తంలో అటు కర్రెగుట్టలు దాని పరిసర ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో ఆపరేషన్ జరుగుతుంది. ఆ ఆపరేషన్లో మావోయిస్టులకు భారీ ఎత్తున నష్టం వాటినట్టు సమాచారం వస్తుంది. ఇప్పటి నుంచి 30 నుంచి 40 మంది మావోయిస్టులు చనిపోయిన సమాచారం వచ్చింది. అయితే దీంట్లో కర్రెగుట్టలు ఆ ప్రాంతాలైనా అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఏ లొకేషన్లో ఈ ఎన్కౌంటర్ జరిగిందన్న విషయం కూడా ఖచ్చితంగా సమాచారం రాలేదు. కానీ పెద్ద ఎత్తున మావోయిస్టులకు భారీ నష్టం జరిగిందని చెప్పి కూడా ఒక సమాచారం మాత్రం వస్తుంది. కానీ ఇప్పుడు చూసినట్లయితే ఆపరేషన్ కర్రెగుట్టలు ఎన్ని రోజులు కొనసాగుతుంది, ఎంతకాలం కొనసాగుతుంది, మావోయిస్టులను అటు పూర్తిగా ఏరివేసేందుకు ఏరివేసే ప్రక్రియలో భాగంగా పూర్తిగా ఇది ఎప్పటివరకు కొనసాగుతుంది అనే విషయం కూడా చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే రమేష్. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో విస్తరించింది కర్రెగుట్టల. ఎత్తైన కొండలు, దట్టమైన చెట్లతో నిండుంటుంది. 280 చదరపు కిలోమీటర్ల మేర కర్రెగుట్టలు విస్తరించింది. తెలంగాణలో 70 కిలోమీటర్లు ఉంటుంది. దీంతో కేంద్ర బలగాలు తెలంగాణ మీదుగా కర్రెగుట్టలకు చేరుకున్నట్లు తెలుస్తోంది. అటు ఛత్తీస్గఢ్లోని హిడ్మా స్వస్థలమైన పూవర్తికి 20 కిలోమీటర్ల దూరంలోని పుజారి కాంకేర్, ఉసూరు, మద్దేడు నుంచి ఈ గుట్టలు మొదలవుతాయి. ఆపరేషన్ కర్రెగుట్టల పోలీసు బలగాలకు అంత ఈజీ కాదు అనే వాదన వినిపిస్తోంది. ఎందుకంటే ఈ గుట్టలు చాలా వరకు నిటారుగా 30 నుంచి 50 మీటర్ల ఎత్తులో ఉన్నట్లు స్థానిక జనం చెప్తున్నారు. దీంతో రోప్ సాయంతో భద్రతా దళ సభ్యులు గుట్టలను అధిరోహించారని తెలుస్తోంది. సాధారణంగా గుట్టలపైనున్న వారిదే పైచేయిగా ఉంటుందన్నది నిపుణుల మాట. పైనుంచి పేల్చే తూటాలు కింది వైపు స్పీడుగా దూసుకొస్తాయి. కింద నుంచి పేల్చే తూటాలు పైకి వెళ్లే కొద్దీ వాటి స్పీడు తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. మావోయిస్టులు కర్రెగుట్టల్లోని బంకర్లలో కాపు కాస్తున్నారని, ప్రతిదాడికి సిద్ధంగా ఉన్నారు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే హెలికాప్టర్లు, డ్రోన్లు అందుబాటులో ఉండడం బలగాలకు కలిసొస్తుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి కర్రెగుట్టల్లో ఎప్పుడేం జరుగుతుంది అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. చరిత్రలోనే అతిపెద్ద ఆపరేషన్ గా నిలిచిపోతుందని అంటున్నారు.
Operation Kagar పేరుతో 2026 మార్చి కల్లా మావోయిజాన్ని తుడిచిపెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర బలగాలు ఆపరేషన్ కగార్కి కర్రెగుట్టలు ఆఖరిగా లెక్కలేస్తున్నాయి. దీంతో మావోయిస్టులతో కర్రెగుట్టలే ఆఖరి పోరాటంగా భావిస్తున్నాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో 280 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన కర్రెగుట్టలను పూర్తిగా చుట్టుముట్టాయి బలగాలు. మావోయిస్టులను కట్టు కదలకుండా దిగ్బంధనం చేశాయి. ఆహారం, నీరు అందకుండా చుట్టుపక్కల అన్ని కిరాణా షాపులను కంట్రోల్లోకి తెచ్చుకున్నాయి. ఆహారం, నీటి కోసం కర్రెగుట్టల వైపు మావోయిస్టులు వస్తే ఇరు వర్గాల మధ్య కాల్పులు జరుగుతున్నాయి. బలగాలకు ఆహారం, నీరు సమస్య రాకుండా బేస్ క్యాంపులను ఏర్పాటు చేసుకున్నాయి. ఇక వెంకటాపురం సమీపంలోని హెలీప్యాడ్ నుంచే బలగాలకు హెలికాప్టర్లో నిత్యావసరాలను చేరవేస్తున్నారు. దీంతో అటు మావోయిస్టులను అడుగు కదలనివ్వకుండా, గుక్క తిప్పుకోనివ్వకుండా చుట్టుముట్టేశారు. డ్రోన్స్, హెలికాప్టర్లతో కర్రెగుట్టలను జల్లెడ పడుతున్నాయి. 3 హెలికాప్టర్లు, డ్రోన్లతో ఏరియల్ సర్వే చేసిన తర్వాత మావోయిస్టుల కదలికలను గుర్తించిన తర్వాతే ముందుకు కదులుతున్నాయి బలగాలు. కర్రెగుట్టలు దశాబ్దాలుగా నక్సలైట్లకు కంచు కోటలు. అయితే అబూజ్మడ్ ఇతర ప్రాంతాల్లో ఎన్కౌంటర్లు పెరగడంతో ఎర్రదళమంతా కర్రెగుట్టలపైకి చేరుకుంటోందని సమాచారం అందుకున్న బలగాలు అన్ని వైపులా గుట్టలను గుక్కిపట్టే వ్యూహాలకు పదును పెట్టాయి. దాదాపు వారం రోజులుగా సిఆర్పీఎఫ్, కోబ్రాతో పాటు బస్తర్ రీజియన్లోని 7 జిల్లాల డిఆర్జీ, ఎస్టీఎఫ్కు చెందిన సుమారు 4000 బలగాలు కర్రెగుట్టల చక్రబంధనం చేశాయి. అటు మహారాష్ట్రలోని ఇంద్రావతి నది సమీపంలో C-60 బలగాలు కూడా మోహరించాయి. కూంబింగ్ ఆపరేషన్లో మొత్తం కేంద్ర బలగాలే పాల్గొంటున్నాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో విస్తరించిన కర్రెగుట్టల సమీపంలోని అన్ని గ్రామాల్లో కేంద్ర బలగాలు చేరుకున్నాయి. అడుగడుగునా పోలీసుల దిగ్బంధం కనిపిస్తోంది. ఎక్కడికక్కడ రహదారులను మూసేశారు. భీమారంపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన పోలీస్ బేస్ నుంచి ముందుకు వెళ్లడానికి వీల్లేదని ఆపారు. గ్రామస్తులకు కూడా ఇవే ఆదేశాలిచ్చారు. ఎవరూ ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. కర్రెగుట్టలకు సమీపంలో ఉండే రాంపురం, భీమారంపాడు గ్రామాలు పోలీసుల ఆంక్షలతో నిర్మానుష్యంగా మారాయి. ఛత్తీస్గఢ్లోని బుజారీ కాంకేర్ వైపు రోడ్లను బంద్ చేసిన బలగాలు అక్కడ కాల్పులను ప్రారంభించాయి. దీంతో తెలంగాణలోని ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోకి మావోయిస్టులు వస్తారని అంచనా వేసిన భద్రతా దళాలు ముమ్మరంగా కూంబింగ్ నిర్వహించాయి. సుమారు 4000 మందికి పైగా CRPF, COBRA, DRG, Bastar fighters ఫోర్స్తో పాటు తెలంగాణ పోలీసులు కూడా కర్రెగుట్టలను చుట్టుముట్టిన వారిలో ఉన్నారని సమాచారం.